ఓం సాయిరామ్. మహనీయులని మనం వారి ఆచరణ చూసి నేర్చుకోవాలే కానీ వారిని అనుకరించకూడదు. ఇది చాలా పెద్ద ప్రమాదం. బాబావారు పలు సందర్భాల్లో కోప్పడ్డారు అని మనం సాయి సచ్చరిత్ర ద్వారా తెలుసుకున్నాము. బాబావారు కోప్పడ్డారు అంటే ఒక అర్థం ఉంది. కానీ ఇది అడ్డుపెట్టుకొని మనం కోపం ప్రదర్శించి బాబా కోప్పడ్డారుగా, నేను కోప్పడ్డాను, నీ కోపం బాబా కోపం ఒకటా? ముమ్మాటికి కానే కాదు. మరి బాబా కోప్పడ్డారని మనం కోప్పడుతున్నాం కదా, మరి బాబా ఖండయోగనం చేశారు, నువ్వు చేయి. మరి బాబా దౌతీక్రియ చేశారు, నువ్వు చెయ్యి. నీటితో దీపాలు వెలిగించారు, మరి వెలిగించు నువ్వు. ఇవి చేతగానప్పుడు మరి అది ఎందుకు? బాబా కోప్పడ్డారు, నేను కోప్పడ్డాను. ఎప్పుడైనా మహనీయుల ఆచరణ మన కోసమే వాళ్ళు ఆచరిస్తారు, అంతేగాని స్పెషల్గా వారి భూమి మీదకి వచ్చి వాళ్ళేదో ఆచరించి పుణ్యం మూటగట్టుకొని పోవాలి అని వాళ్ళకేమీ ఉండదు. వారు స్వయం సత్పురుషులు, మహనీయులు. అంతేగాని వారిని అనుకరించే ప్రయత్నం చేశాము అంటే అది చాలా పెద్ద పెను ప్రమాదం అన్నమాట. మనకి ముక్తారం స్టోరీలో ఒక సంఘటన చాలా కనువిప్పు. ఇలా బాబాని మధ్యలో పెట్టుకొని బాబా చేసినట్టు నేను చేస్తాను అనుకునే వాళ్ళకి. బాబా సమాధి చెందిన 2-3 రోజుల తర్వాత ముక్తారాం, నాకు బాబా ఆజ్ఞాపించారు, నేను ఆయన శిష్యుణ్ణి, ద్వారకామాయిలో తన గద్దె మీద నన్ను కూర్చోమన్నారు అని ఆ గద్దె మీద కూర్చునే ప్రయత్నం చేశాడు. అక్కడ ఉన్న అలనాటి భక్తులు చాలా బాధపడ్డారు. మనోభావాలు దెబ్బతిని ఇది తప్పు అని వారించబోతే కూడా ఈ ముక్తారం వినలేదు, వెళ్ళి కూర్చున్నాడు. అంతే, అతనికి సూదులతో కుచ్చినంత బాధ కలిగి రక్తం విపరీతంగా కారసాగింది. ఈ బాధ 7-8 రోజులు అనుభవించిన తరువాత ఇతనికి పశ్చాత్తాపం మొదలైంది. నేను ఎంత పెద్ద తప్పు చేశాను సాయినాథ, నన్ను క్షమించు అని తను పశ్చాత్తాపడ్డప్పటికీ ఆ గాయం మానలేదు. అతను ఆ బాధతో చివరికి మరణించాడు. చూసారా అనుకరణ ఎంత పెద్ద ప్రమాదమో. అందుకే మహనీయుల ఆచరణ మన కోసమే ఉంటుంది కాబట్టి ఆచరణ చూసి మన ప్రవర్తన సత్ప్రవర్తనగా మారాలే తప్ప వారిని ఎప్పుడు అనుకరించకూడదు. ఇంకొకటి, బాబా నాకు ఎవ్వరు శిష్యులు లేరు అని చెప్పే సమాధి చెందారు. వారికి ఎవ్వరు శిష్యులు లేరు. మనందరం కూడా కొద్దిగా వెనుక ముందు నేర్చుకుంటూ ఆయన మార్గంలో వెళ్ళాలి అని ఆతృతపడి మన ప్రవర్తన మార్చుకుంటూ ముందుకు వెళ్ళే కేవలం సాయి మార్గం వైపు తల తిప్పి చూసిన భక్తులు అని చెప్పుకుంటున్నాం. కానీ నిజంగా అంతటి స్థితి వచ్చిందో రాలేదో నాకైతే డౌటే. అంతేకాని ఆచరణ మాత్రమే చేయాలి, అనుసరణ అనుకరణ ఎప్పుడూ చేయకూడదు. అది చాలా పెద్ద ప్రమాదం. ఓం సాయిరామ్.